మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. లలితాదేవి వెళ్ళిపోవటంతో నైని గన్ పట్టుకొని లోపలికి వెళ్ళిపోతుంది. మీకు ఎవరికైనా ఏమైనా అర్థమైందా అని పావన్మూర్తి అడగటంతో నాకు అర్థమైంది, కానీ నేను చెప్తే మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలీదు, సరే నా వంటకం ట్రై చేస్తారా అని హాసిని అంటుంది. తర్వాత సుమన విక్రాంత్ గదికి రాగానే మీకేమైనా అర్థమవుతోందా అని అంటే ఏమర్థం అవ్వాలి, నీకేమైనా అయ్యిందా అని విక్రాంత్ అంటాడు. అసలు ఇంట్లో ఇంత జరుగుతుంటే ఏమీ పట్టనట్లు ఏమీ ఎరగనట్లు ఎలా మాట్లాడుతున్నారండి అని సుమన అంటుంది. మరి నీకేమీ అర్థం కానప్పుడు నోరు మూసుకొని ఉండొచ్చు కదా, నేను కూడా హాల్లోనే చంచాను కదా, నువ్వు కూడా చూసావు కదా అని విక్రాంత్ అంటే, అసలు మీ పెద్ద పెద్దమ్మ మీద మా అక్క గన్ను గురి పెడితే ఏంటండి మీరు ఏమీ మాట్లాడకుండా ఇలా ఉన్నారు, ఆవిడ దేవత అది ఇది అని మా అక్క మాట్లాడుతుండేది కదా, మరి ఇలా చేస్తే ఎవరు ఏమీ అనరేంటి అని సుమన అంటుంది. వదిన ఏం చేసినా మంచికే చేస్తుందనేది నా నమ్మకం అని విక్రాంత్ అంటాడు. ఏంటండి మీరు ఇంకా ఇలా మాట్లాడుతున్నారు, ఇంతకాలం మీరు మా నైనక్కని ఎంతగా నమ్మారు అంటే నమ్మిన వాళ్ళని కూడా ముంచేస్తుందనే కదా అర్థం, ఏదో ఒకరోజు మీ ప్రాణాలు కూడా తీసేస్తుందేమోనని నాకు భయంగా ఉంది అని సుమన అంటుంది. నమ్మిన వాళ్ళకి నైని వదిన ప్రాణం ఇస్తుంది, నాకు బాగా తెలుసు, నువ్వు కాస్త నోరు మూసుకుంటావా, పెద్దమ్మ విషయంలో జరగరాంది ఏదో జరిగింది, అందుకే నైని వదిన అలా వైల్డ్గా రియాక్ట్ అయ్యింది, నీ విషయంలోనూ కూడా ఇలాగే జరిగింది కదా అని విక్రాంత్ అంటే, అవును అది నేనెలా మర్చిపోతాను, నాకు కూడా రివాల్వర్ గురిపెట్టి ప్రాణాలు తీసేస్తానని జాలిపడి వదిలేసింది కదా అని సుమన అంటే, ఇప్పుడు కూడా అదే జరిగిందేమోనని విక్రాంత్ అంటే, the great Lalitha Devi మీద మా అక్క జాలిపడడం ఏంటి, ఏదో తేడాగా ఉంది కదా అని సుమన అంటుంది. అదే నువ్వు అంటున్నదే ఇక్కడ జరిగింది, తేడా జరిగింది కాబట్టి ఎవరు అడ్డు రావద్దు, అడ్డు వస్తే కాల్చి పారేస్తానని నైని వదిన అందరికీ వార్నింగ్ ఇచ్చింది. ఏది ఏమైనా పెద్దమ్మ ఈరోజు బ్రతికిపోయింది అని విక్రాంత్ అంటే, అంటే మీ పెద్దమ్మనే తప్పు చేసింది, the great నైనియే చాలా గ్రేట్ అని మీరు చెప్తున్నారా, మీరేం మనిషి అండి అని సుమన అంటుంది. అవును అదే నేను చెప్తున్నాను, నీది కోడి బ్రెయిన్ కాబట్టి ఎక్కువగా ఆలోచించలేవు. నైని వదిన లలితాదేవి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఏదో రహస్యంగా మాట్లాడింది, నువ్వు విన్నావా అని అంటే వినపడితే కదా అని సుమన అంటుంది. అదే కనుక మన అందరికీ వినపడి ఉంటే మనం ఇలా అపార్థం చేసుకునే వాళ్ళమే కాదు, అక్కడే తేలిపోయి ఉండేది. వినపడలేదు కాబట్టి ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అనుకుంటున్నారని విక్రాంత్ అంటాడు. తర్వాత నైని గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే విశాల్ రివాల్వర్ తీసుకొచ్చి కాఫీ టేబుల్ పై పెట్టగానే ఏంటి బాబు గారు అని నైని ఉన్నట్లుండి లేచి నిలబడుతుంది. నేను తీసుకొచ్చి పెట్టింది రివాల్వర్ మాత్రమే కాదు నైని, మా ఇంటి పరువు ప్రతిష్టను కూడా తీసుకొచ్చి పెట్టాను, మరి నువ్వు చేసిందేంటో నీకు అర్థమవుతుందా అని విశాల్ అంటే, అప్పుడే హాసిని అక్కడికి వచ్చి ఒక బుల్లెట్కు కాకపోయినా రెండో బుల్లెట్ తగిలినా కూడా ఈ పాటికి పెద్దత్తయ్య ప్రాణం పోయి ఉండేది, అంతే కదా విశాల్ అని హాసిని అంటుంది. మాట్లాడినంత తేలిక కాదు వదిన ఈ మాటల్ని తీసుకోవటం అని విశాల్ అంటాడు.
పెద్దమ్మ ప్రాణాలకి ఏదైనా జరగరాంది జరిగి ఉంటే ఇంకేమైనా అయి ఉండేదా? ఈ విషయం దేశమంతా ప్రాకిపోయి ఉండేది, మన కంపెనీలపై ఆ ప్రభావం కూడా పడి ఉండేది అని విశాల్ అంటే, నువ్వేమీ మాట్లాడటం లేదేంటక్కా అని నైని అంటుంది. చెల్లి, చీమ నిన్ను కుట్టినా కూడా అయ్యో నేను తొక్కేయబోయానేమో, అందుకే నన్ను కుట్టిందేమో, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకూడదని అని అనుకునే నువ్వు ఇలా చేశావంటే బలమైన కారణమే ఉంటుంది. ఆవిడ ఏదో పెద్ద తప్పు చేసి నీ దగ్గర దొరికిపోయి ఉంటుంది కాబట్టి నువ్వు ఇలా చేసి ఉంటావని నేను నమ్ముతున్నానని హాసిని అంటుంది. పెద్దమ్మ తప్పు చేయటమా? ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతోందా అని విశాల్ అంటే, నాకు తెలిసింది మీకు తెలియకపోవచ్చు కదా బాబుగారు అని నైని అంటే, నైని అదేంటో చెప్తే కదా తప్పో కరెక్టో మేము కూడా అంగీకరించేది అని విశాల్ అంటాడు. విశాల్, నైని చెల్లి చెప్పదు, చెప్పొద్దు చెల్లి, నేనే నువ్వు చెప్తానన్నా కూడా చెప్పొద్దని చెప్తున్నాను అని హాసిని అంటే, అలా చెప్పకుండా ఉంటే మనమైనా ఎలా ప్రోత్సహిస్తామో చెప్పాలి కదా అని విశాల్ అంటాడు. నేను చెప్పినా మీరు నమ్మరు బాబుగారు అని నైని అంటుంది. ఏంటి విశాల్, నువ్వు రివాల్వర్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి చెల్లిని బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఇలా చెప్పమని అడగటం ఏమీ బాగోలేదు, చెప్పడం లేదంటే అది రహస్యమని అర్థం చేసుకోవాలి కదా అని హాసిని అంటుంది. చెల్లి ఇలా ఎవరికీ చెప్పటం లేదంటే ఇంటి గుట్టుని కాపాడుతోందని కదా, మూడో కంటికి తెలియకూడదని జాగ్రత్త పడుతుందని అనుకోవచ్చు కదా అని హాసిని అంటుంది. నాకు కూడా చెప్పకూడనంత రహస్యం ఏముంది నైని, నేను మరీ అంత పరాయి వాణ్ణి అయిపోయానా అని విశాల్ అంటే, మీకు చెప్పకూడదని కాదు బాబుగారు, మీకు నమ్మటానికి కాస్త సమయం పడుతుంది, అంతవరకు మీకు చెప్పి టెన్షన్ పెట్టడం ఎందుకని చెప్పటం లేదని నైని అంటుంది. అయితే అది నాకు సంబంధించిందే అయి ఉంటుంది అని విశాల్ అంటే, దాదాపు అంతే బాబు గారు, కానీ మీరు దాని గురించి అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకండి, నిదానంగా మీకే అన్ని విషయాలు తెలుస్తాయి, అంతవరకు కాస్త ఓపిక పట్టండి అని నేను ఏం చెప్పినా ఏం చేసినా మన మంచి కోసమే అని మీరు నమ్ముతారు కదా, కాబట్టి కొన్ని రోజులు ఈ విషయం గురించి ఏమీ మాట్లాడకండి, నన్ను అడగకండి అని నైని అంటుంది. ఇదిగో చెల్లి, ఈ గన్నుని నేను మొయ్యలేను, కానీ నువ్వే జాగ్రత్తగా దీనిని తీసిపెట్టు, నీకే అవసరం పడొచ్చు అని రివాల్వర్ని నైని చేతిలో హాసిని పెడుతుంది. తర్వాత సుమనా హాసిని బాగా రెడీ అయిపోయి మంచి మంచి చీరలు కట్టుకొని హెయిర్ డైకి యాడ్ ఇచ్చుకుంటూ ఉంటారు. తర్వాత తిలోత్తమ హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే, అక్కాయ్ ఎప్పుడు వచ్చావు తెలియనే లేదే అని పాము అంటే, ఏంటి డప్పు కొట్టుకుంటా రావాలా ఏంటని సుమన అక్కడికి వస్తుంది. దొంగల ఇంట్లోకి ఎప్పుడు దూరిపోయారని హాసిని అంటుంది. కనీసం ఫోన్ చేసైనా రావాలి కదా అని హాసిని అంటుంది. మమ్మీ వస్తే ఏంటి ఈ ఆరాలన్నీ కూడా అనుమానాలు ఎక్కువైపోయాయి అని వల్లభ అంటాడు. అత్తయ్య రావాలక్క, పది రోజులు కనపడకుండా రూపం మార్చుకొని వచ్చిన అత్తయ్య ఇంతలోనే గల్లంతైపోతే ఎలా అని నైని అంటుంది. నన్ను ఏదో ఒకటి అనాలని డిసైడ్ అయిపోయి ఇలా మాట్లాడుతున్నట్లున్నారని తిలోత్తమ అంటుంది. మీ గురించి ఇంకా ఎవరికి ఏమీ తెలియదు కాబట్టి పూర్తిగా అడగలేకపోతున్నారు, సంతోషించండి అని నైని అంటే, నైని అమ్మ ఏం చేసిందని అలా మాట్లాడుతున్నావని విశాల్ అంటాడు.
మేకప్ తీసింది బాబుగారు అని నైని అనడంతో మేకప్ తీయడం ఏంటని విక్రాంత్ అంటాడు. అంటే ఇప్పుడు సహజ సౌందర్యంగా ఉందా, అయితే ఒకసారి తాకి చూడొచ్చా అని హాసిన్ అంటే don't touch me అని తిలోత్తమ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంది. ఎప్పుడు చెప్పే డైలాగే కదా ఇది అని హాసిని అంటోంది. అమ్మా ఈ రెండు రోజులు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావని విక్రాంత్ అంటే, అరే మమ్మీకి బిజినెస్ పనులు చాలా ఉంటాయి, మమ్మీని చూసి నేర్చుకోండి అని వల్లభ అంటే చెడిపోతారు బాబుగారు, వాళ్ళని వీరిలా వీళ్ళని వారిలా కాపీ కొడితే ఎటో కాకుండా అయిపోతారని నైని అంటుంది. మీకైతే అర్థం కాదు, మీ అమ్మగారికైతే బాగా అర్థమవుతుందని నైని అంటుంటే అప్పుడే నైని అంటూ లలితాదేవి పిలుపు వినపడటంతో అందరూ షాకింగ్గా లలితాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు, నేను చెప్ప పెట్టకుండా వచ్చాననే అని లలితాదేవి అంటుంది. భలే వారమ్మగారు, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు, వెళ్ళొచ్చు అని నైని అంటుంది. అంత టైం లేదులే, బిజినెస్ పనులు చాలా ఉన్నాయి, మిమ్మల్ని చూడక చాలా కాలం అయింది, చూసి వెళ్దామని ఇలా వచ్చానని లలితాదేవి అనడంతో నైని నవ్వుతూ ఉంటుంది. అదేంటక్కాయ్ ఇప్పుడే ఇంట్లోకి వచ్చినట్లు అలా మాట్లాడుతున్నారు అనేంటి, ఇప్పుడే కదా పవన్మూర్తి నేను ఇంట్లోకి వచ్చానని లలితాదేవి చెప్తుంది. మమ్మీ నువ్వు దొరికిపోయేలా ఉన్నావు అని వల్లభ తిలోత్తమ వైపు చూస్తూ ఉంటే తిలోత్తమ టెన్షన్ పడుతూ ఉంటుంది. అరే నిన్న మొన్న ఈ ఇంట్లోనే కదా ఉన్నారని హాసిని సుమన అంటారు. నేను వచ్చిందే ఇప్పుడు అని లలితాదేవి అనడంతో పెద్దమ్మ నిన్న మొన్న ఇక్కడే ఉన్నారు కదా, నైని నీపై సీరియస్ అవటంతో మీరు వెళ్ళిపోయారు కదా అని విశాల్ అంటాడు. నైని నా మీద కోపడ్డమా, అది ఈ జన్మలో జరిగే పనేనా, ఏంటి అందరూ వింతగా మాట్లాడుతున్నారు నాన్న అని లలితాదేవి అంటుంది. అవును నైని రివాల్వర్ మీకు గురి పెట్టిందని కూడా చెప్పాడని దురంధర అంటుంది. నైని నాకు రివాల్వర్ గురి పెట్టటమా, అంతా వింతగా ఉందే, ఏం మాట్లాడుతున్నారని లలితాదేవి అంటే, ఒక్క నిమిషం పెద్దమ్మ, మీ చేతికి కట్టెక్కడా, మీరు మలేషియా బిజినెస్ మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కింద పడిపోయి గాయమయ్యి చేతి కట్టు కట్టుకుని వచ్చారు కదా అని అంటే, నెల రోజులుగా నేను ఇండియానే దాటి వెళ్ళలేదని లలితాదేవి అంటుంది. చెల్లి అదంతా భ్రమనా అని హాసిని అంటే, ఏది భ్రమో ఏది నిజమో తెలుసుకునే లోపు అన్నీ జరిగిపోతున్నాయక్క, అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నానని నైని అంటుంది. ఇంతకీ ఈవిడ ఎవరు అని తిలోత్తమ్ని చూపిస్తూ లలితాదేవి ప్రశ్నించటంతో మా తిలోత్తమ అత్తయ్య గుర్తుపట్టలేదా అని నైని అంటే, గుర్తుపట్టేలా అసలు లేదే, నమ్మలేకపోతున్నాను అని లలితాదేవి అంటుంది. సర్పదేవికి వెళ్ళిన మా అమ్మ ఇలా తిరిగి రావాల్సి వచ్చింది, చేతికి గాయం కూడా అయిందని వల్లభ చెప్తాడు. చిన్న గాయమే అక్క, మానిపోతుంది అని తిలోత్తమ అంటుంది. ఆ గ్లోస్ తీసి చూపించమంటే చూపించట్లేదు అని హాసిని అంటుంది. చిన్న గాయమే అక్క, రెండు మూడు రోజుల్లో మానిపోతుంది, అంతవరకు అందరి దృష్టి దీని మీద ఉండటం ఎందుకని ఇలా గ్లోజు వేసుకు తిరుగుతున్నానని తిలోత్తమ అంటుంది. సర్పదేవి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేయాలి, చేశారా అని అంటే గంట కొట్టడం, ప్రసాదం తినేయటం, ఆ గంటలమ్మ కూడా వచ్చేసిందని హాసిని అంటుంది. హాసిని అవన్నీ అక్కకు చెప్పటం అవసరమా అని తిలోత్తమ అంటే, ఇటువంటివే చెప్పాలి, మాంత్రికురాలు వచ్చి గాయత్రి వదిన్ని పట్టుకు వెళ్ళాలని, ఆత్మని పట్టుకు వెళ్ళాలని ఏవేవో చేసిందని దురంధర అంటే, అవునమ్మగారు క్షుద్ర పూజలు కూడా చేసింది అని నైని అంటుంది. అటువంటి మాంత్రికురాల్ని ఎందుకు ఇంట్లోకి రానిచ్చారు?
అది కూడా క్షుద్ర పూజలు చేస్తే గంటలమ్మని అని లలితాదేవి అనడంతో ఆవిడ మీకు ముందే తెలుసా అని విశాల్ అంటాడు. ఆవిడ రెండు మూడు మర్డర్ కేసుల్లో నిందితురాలుగా ఉంది విశాల్, నాకెందుకు తెలీదు అని లలితాదేవి అంటుంది. గాయత్రీదేవి ఆత్మని పట్టుకొని ఏం చేస్తావు తిలోత్తమ అని అంటే ఆత్మ విమోచన కలగాలి కదక్కా అని తిలోత్తమ అంటుంది.